హాయ్ ఫ్రెండ్స్, ఈ మూవీ 35 చిన్న కథ కాదు. ఆల్మోస్ట్ 2 hours 25 minutes ఉంది. ఇందులో హీరో హీరోయిన్స్ వచ్చేసి నివేతా థామస్, విశ్వదేవ్ రాచకొండ, ప్రియదర్శి, అరుణ్ దేవ్ పోతుల, అభయ్ శంకర్ దువ్వూరి, అనన్య ముడుగులి, భాగ్యరాజ్, గౌతమి, కృష్ణతేజ్. డైరెక్టర్ వచ్చేసి నందకిషోర్ ఈమని. ఇక స్టోరీలోకి వెళ్తే ఫ్రెండ్స్, ప్రసాద్ అంటే విశ్వదేవ తిరుపతిలో బస్ కండక్టర్గా, అతని భార్య సరస్వతి, నివేదిత థామస్, వాళ్ళకి ఇద్దరు కొడుకులు. అందులో పెద్దవాడు అరుణ్. ఇక ఈ స్టోరీ మొత్తం అరుణ్పై కొనసాగుతుంది ఫ్రెండ్స్. అరుణ్ లెక్కల్లో వీక్. సినిమా మొత్తం అరుణ్కి ఉన్న డౌట్ జీరో, దీని మీదనే మొత్తం స్టోరీ. ఇక లెక్కల టీచర్ అయిన చాణక్య వర్మ, ప్రియదర్శి, బలగం మూవీ హీరోగా ఇందులో లెక్కల టీచర్గా పాత్ర పోషిస్తాడు. అరుణ్ని జీరో అని పిలుస్తాడు. అందుకు అరుణ్ లెక్కల టీచర్ యొక్క two wheeler tyre puncture, headlight విరగొట్టడం, clutch wire కత్తిరించడం పలు విధాలుగా చేస్తాడు. అందుకు చాణక్య అరుణ్ని క్లాస్ రూమ్లో లాస్ట్ బెంచ్లో కూర్చోబెడతాడు. ఒకసారి అరుణ్ వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి మాట్లాడగా తండ్రి కోపానికి వచ్చి బయటనే అరుణ్ని చెంప దెబ్బలు కొడతాడు. అప్పుడు అరుణ్ ఇంటికి వచ్చి ఇక కోపంతో ఇంటి నుండి పారిపోతాడు. పారిపోయి ట్రైన్లో ఎక్కగా అక్కడున్న అరుణ్ వాళ్ళ తల్లికి తెలిసిన ఒక ఆమె అరుణ్ని ఇంటికి తీసుకొని వస్తుంది. అప్పుడు తల్లి 10th ఫెయిల్ అయినా, నేను 10th ఫెయిల్ అయినా నా కొడుకు మాత్రం 5th ఫెయిల్ అవ్వద్దని మనసులో పెట్టుకొని అక్కడి నుండి ఒక టీచర్ని మాట్లాడుకొని టీచర్ ట్యూషన్కి వెళ్ళి ఇంటికి వచ్చి అరుణ్కి లెక్కలు చెప్తుంది. లెక్కలు చెప్పి అప్పుడు అరుణ్ లెక్కల్లో కొద్దిగా హుషారవుతాడు. ఫిఫ్త్ క్లాస్లో ఫైనల్ ఎగ్జామ్ ఉండగా అరుణ్పై ఒక కండిషన్ పెడతారు స్కూల్ టీచర్ వాళ్ళు, లెక్కల టీచర్. మినిమం మ్యాథ్స్లో 35 మార్క్స్ రావాలని. అందుకు ఒప్పుకొని తల్లి ఇంట్లో కష్టపడి మరీ చదివిస్తుంది. ఇక క్లైమాక్స్ వచ్చే వరకు ఫ్రెండ్స్, తండ్రి అయిన అరుణ్కి ఎగ్జామ్కు స్కూటీపై తీసుకుని వెళ్తుండగా చిన్న యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ చిన్న దెబ్బలు చూసి తండ్రి కారులో తీసుకొని వెళ్తాడు. అప్పుడు అరుణ్ లేచి స్కూల్కి పరిగెత్తి మరి ఎగ్జామ్ రాస్తాడు. ఎగ్జామ్ రాసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏదైతే అరుణ్ జీరో అయిన అరుణ్ లెక్కల్లో హీరో అవుతాడు 35 మార్క్స్ తెచ్చుకొని. ఇది ఫ్రెండ్స్, ఇక 35 చిన్న కథ కాదు. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.